హాయ్ అంకుల్, బాగున్నారా?
బాగున్నమ్మా. నమస్తే అండి. మాది హనుమాన్ హోల్‌సేల్, Vaishnavi market, shop number 90 అండి, గుంటూరు అండి. మా దగ్గర అన్ని రకాలు అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన వీడియో అండి ఇది. ఇదైతే 290 రూపాయలండి చీరా జాకెట్. జాకెట్కి అయితే వర్క్ వస్తుంది, చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఇది ఆన్లైన్లో అయితే 800, 900 జరుగుతుందండి, 900 జరుగుతుందండి. చాలా బాగుంటుంది చీర, సూపర్గా ఉందండి చీర. చూడండి ఎంత బాగుందో. ఇలా పైట చెంగు కుచ్చులు కూడా వస్తాయి, బ్లౌజ్కి వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుందండి.
ఓకే,
సూపర్ చీర, 290 రూపాయలు. ఇది ఓన్లీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకే. శారీ కట్టుకుంటే చూడు ఎలా ఉందండి, సూపర్గా ఉంటుందండి చీర, చాలా బాగుంటుంది.
మనకైతే ఇప్పుడు ప్రెసెంట్ అంతా ఇవే ట్రెండ్ అండి. మనకి బ్లౌజ్ వర్క్ ఉండాలి, శారీ సింపుల్ గా ఉండాలి అనుకుంటారు కదండి చాలా మంది కూడా. మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అన్నమాట వీళ్ళ దగ్గర కూడా. ఇవన్నీ వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది హెవీ వర్క్ అయితే వస్తుంది. మనకి శారీ అయితే ఇలా సింపుల్ గా ఉంటుంది, సైడ్ డిజైన్ అయితే వచ్చేసింది మనకి. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అవైలబుల్ ఉంటుందండి. ప్రతి మోడల్ కి అయితే మీకు కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. వీటి ప్రైస్ ఎంత పడతాయి?
290 రూపాయలు
290 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. రీటైల్ గా కావాలన్నా కానీ ఇస్తారు, కొంచెం అయితే అమౌంట్ ఎక్స్ట్రా ఉంటుంది. మీరు షాప్ అయినా విజిట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లో కావాలి అనుకుంటే చక్కగా బల్క్ గా మొత్తం తీసేసుకోవచ్చు. లేదు సింగిల్ గా కావాలంటే కేవలం 290 అండి. ఇది హోల్సేల్ ప్రైస్, రీటైల్ వాళ్ళకైతే వేరుగా ఉంటుంది
రేటు. మీరు అందరూ అమ్ముకునే వాళ్ళకి ఇళ్ళకాడ అనుకూలంగా ఉండాలని, మీరు మళ్ళీ మా షాప్కు రావాలని, నచ్చితే ఖచ్చితంగా కొంటారండి మా దగ్గర. మీరు అలాంటి కొన్ని ఐటమ్ అనమాట, చాలా బాగుంది. సేల్స్ అయితే సూపర్గా ఉందండి. 290 రూపాయలండి.
వీళ్ళ దగ్గర మాత్రం శారీస్ అనేవి చాలా బాగుంటాయండి. చాలా మంది కూడా చాలా లాంగ్ నుంచి కూడా నాకు మెసేజెస్ కూడా పెడుతున్నారండి, వీడియో చేయండి వీడియో చేయండి అని చెప్పేసి. సో తప్పకుండా మీ అందరి కోసం అయితే వీడియో ఈ రోజు నేనైతే వచ్చేసానండి.
ఇదిగో ఆర్డర్లు ఉన్నాయా?
ఐటమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా మీకు అనుకూలమైన రేటేనండి, కేవలం 290 రూపాయలేనండి హోల్సేల్ ప్రైస్ ఇది వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి అందులోనే ఇంకొక కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్. ఇవి చాలా మంది బాగా సేల్ అయిన శారీస్ అండి. మళ్ళీ చాలా మంది అడిగారని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ పెట్టించారండి ఈ ఐటమ్స్ అయితే మాత్రం. ఇందులో వచ్చేసి మనకి ఈ యొక్క శారీ అయితే ఒకసారి ఓపెన్ చేపిద్దాము. సో చాలా మందికి తెలిసిన శారీస్, చాలా మంది అడిగిన శారీస్, రిక్వెస్టెడ్ వీడియో అనమాట ఇది వచ్చేసి మీకు. ఇది చాలా బాగుంటాయండి. మనకి ఆర్కో బార్డర్ వస్తుంది మనకి, అండ్ అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ అంతా మనకి వర్క్ అయితే వస్తుందండి. చాలా బాగుంటున్నాయి అండి. అసలు ఈ శారీస్ అయితే చాలా మంది ఇష్టపడి అడిగి మరి చాలా మంది ఆర్డర్స్ తీసుకున్న శారీస్, మంచి ట్రెండ్ అయిన శారీస్, చాలా లైట్ వెయిట్ ఆర్కో బోర్డర్ అయితే వస్తుందండి. శారీ అయితే మాత్రం కలర్ చార్ట్ కూడా మీకు అంతే అంతే చక్కగా ఉంటుందండి. బ్లౌజ్ అయితే మీకు చూపిస్తున్నాను దగ్గర నుండి చూడండి. బ్లౌజ్ అంతా మనకి ఆల్ కలర్ వర్క్ అయితే వస్తుందండి. మల్టీ కలర్ వర్క్ అంటాం కదండి, అలా మల్టీ కలర్ వర్క్ అయితే వస్తుందండి. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా నేను ఇక్కడ క్లియర్ గా చూపిస్తున్నాను ప్రతిదీ నిదానంగా. సో మీకు నచ్చింది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నంబర్ ఇస్తానండి, మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. వీటి ప్రైస్ ఎంత పడుతుందండి?
రూపాయలు.
వీటి ప్రైస్ వచ్చి కేవలం 285 రూపాయలేనండి. ఇది కంప్లీట్ హోల్సేల్ కాబట్టి నేను చెప్పేదంతా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి.
ఏంటమ్మా
రీటైల్ అయితే కొంచెం వేరుగా ఉంటుంది.
కట్ట కావాలా?
సో ఐటమ్ ఈ శారీస్ అన్ని కూడా మనకు చాలా బాగుంటాయండి. రెగ్యులర్ పర్పస్ కి కానీ, మన కాలేజ్ వెళ్ళే వాళ్ళు కానీ, లైట్ వెయిట్ లో కావాలి అనుకున్న వాళ్ళు, కొంచెం ట్రెండీగా కావాలి అనుకునే వాళ్ళు, మనకి ఇన్స్టాల్లో బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అంటే కేవలం 285 రూపాయలు మాత్రమేనండి.
అర్థమైందా రేటు ముక్కలు కట్ట కావాలమ్మా? ఈ చీరలు తీసారా?
ఇందులోనే మనకి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అండి, ఇది వచ్చేసి మనకి జెరీ బోర్డర్ అయితే వస్తుందండి. చిన్న బోర్డర్ వచ్చింది మనకి, జెరీ లైన్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకు చూసుకోవచ్చు. జెరీ లైన్ అయితే వచ్చేసిందండి. దీనికి కూడా మనకి ఇవన్నీ కూడా మీకు బ్లౌజ్ అనేది వర్క్ అయితే హెవీగా వస్తుంది. శారీ అయితే సింపుల్ గా ఉంటుంది. ఇందులో కలెక్షన్ వచ్చేసి మీకు చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చి కేవలం కేవలం 250 రూపాయలు మాత్రమేనండి. ఇది కంప్లీట్ హోల్సేల్ కాబట్టి హోల్సేల్ ప్రైజెస్ ని మెన్షన్ చేస్తానండి. ఒక శారీ కూడా మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి ట్రెండింగ్ అన్నమాట. ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ లో ఉన్నాయండి. మనకి బయట అయితే చాలా ఎక్కువ ప్రైజెస్ లో ఉంటాయండి. మీకు చూసుకోవచ్చు, 2 in 1 shade అయితే వచ్చేసింది. మనకి హ్యాండ్స్ దగ్గర అయితే ఈ షేడ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి.
అంటే 6 పీసులు తీసుకో.
ఓకే, ఇవన్నీ హోల్సేల్ అన్నమాట. మనకి 2 హ్యాండ్స్ కి పర్ఫెక్ట్ గా వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి చిన్న లీఫ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. విత్ కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చేసింది. ఈ శారీస్ అన్ని కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అయితే మీరు చూసుకోవచ్చు. ప్రతిదానికి ఇక్కడ కలర్ చార్ట్ అయితే మీరు చూడొచ్చండి. ప్రతిదానికి కలర్ చార్ట్ అయితే ఎంత బాగుంటుందో చూడండి అండి. ప్రతిదానికి కలర్ చార్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని కూడా మనకి మెయిన్ కలర్స్ వచ్చింది. అలాగే లైట్ కలర్ ఇది ఇందులో అయితే మాత్రం అన్ని మనకి డార్క్ కలర్ చార్ట్ ఏనండి. లైట్ కలర్ చార్ట్ అయితే ఏం లేదు. సో మీరు చూసుకోవచ్చు దగ్గర నుంచి కలర్ చార్ట్ అంతా కూడా కలర్ఫుల్ గా ఉందండి. కేవలం కేవలం 250 రూపాయలే. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదండి ముందుగానే నేను అందరి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని, మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ అనమాట. ఇలాంటివి చాలా మంది అడిగారండి. అప్పటికైతే సేల్ అంతా అయిపోయింది కాబట్టి మళ్ళీ రీస్టాక్ అయితే చేయించామండి. ఈ శారీస్ అన్ని కూడా మీకు హెవీ బ్లౌజ్ వర్క్ వస్తుంది అండి. శారీ అయితే సింపుల్ గా ఉంటుంది. నేను మీకోసం డిజైన్ కోసం ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. గ్రీన్ కలర్ ఓపెన్ చేయండి ఒక్కసారి. ఇవన్నీ కూడా మనకి అకేషన్ వైజ్ కట్టుకోవచ్చు, మనం చిన్న చిన్న పార్టీస్ కి కట్టుకోవచ్చు, నైట్ టైం ఫంక్షన్స్ కి కట్టుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఈవెన్ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఆఫీస్ కి వెళ్ళే వాళ్ళకి కానీ ఏంటంటే లైట్ వెయిట్ లో ఉంటాయి. ప్లస్ మనకి హెవీగా ఉంటాయండి, చాలా గ్రాండ్ గా ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి మీకు బోర్డర్ అంతా వచ్చేసి చూసారా మీరు, మల్టీ కలర్ లేస్ ఇచ్చారండి. ఒక్క లేసే మనకు చాలా కాస్ట్ అయితే ఉంటుందండి. దాదాపు ఒక శారీకి అయితే చాలా పెడుతుందండి. ఈ ఒక్క లేసే మనకు బయట చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. బట్ మనం శారీ వైజ్ లో కన్వర్ట్ చేశారు కాబట్టి వీటి ఆల్ ఓవర్ అంతా మీకు పంచదార స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. మనకి పైన కూడా వచ్చేసి మీకు సేమ్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. అండ్ బ్లౌజ్ అయితే చూసుకోవచ్చు, మీకు థ్రెడ్ వర్క్ అండ్ విత్ చెమ్కీ అయితే వచ్చింది. మీ దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను వర్క్.
4800.
కట్ వర్క్ స్టైల్ వచ్చింది మనకి. అట్లాగే చమ్కీ వర్క్ కూడా వచ్చేసిందండి. 2 హ్యాండ్స్ కి చక్కగా సరిపోతుందండి. ఏ మెజర్మెంట్ ఉన్న వాళ్ళకైనా సరే ఈజీగా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 340 రూపాయలు మాత్రమేనండి. 340 రూపాయలు మాత్రమేనండి. ఇందులో మీకు ప్రతిదీ కూడా నేను ఇక్కడ క్లియర్ గా కలర్ చార్ట్ అయితే చూపిస్తానండి. ఎందుకంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలంటే ఇబ్బంది లేకుండా ఉండాలి కాబట్టి నేను ఇక్కడ ప్రతిదీ క్లియర్ గా స్క్రీన్ షాట్లు తీసుకోవడానికి వీలుగా వీడియో అయితే కొంచెం స్లోగా అయితే తీస్తున్నానండి. వీటి ప్రైస్ వచ్చేసి 340 రూపాయలండి. ఇది హోల్సేల్ ప్రైస్ అండి.
జార్జెట్ చీరలు అండి, ఇవి సూపర్గా ఉంటాయండి. క్వాలిటీ చాలా నెంబర్ 1 అండి. ఇది వచ్చేసి మధురా పట్టు అంటారండి. ఇది వచ్చి చాలా నెంబర్ 1 క్వాలిటీ అండి. రేటు కూడా 480 పెట్టామండి, 480 రూపాయలు. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్ రేటు. ఏమంటే ఒక చీర వచ్చి ఇవ్వండి అంటే మేము ఇవ్వండి, ఇస్తే మాత్రం చీరకు వచ్చి 50 రూపాయలు పెట్టి పైన పడుతుందండి. అందువల్ల ఒక చీర వచ్చి 480 రూపాయలు. కట్ట తీసుకోవాలండి, 6 రంగులండి. నెంబర్ 1 రేట్ అండి, 480 రూపాయలు. క్వాలిటీ తీసుకెళ్ళి 10 నిమిషాలు అయిపోతాయండి. ఐటమ్ అలాంటిది, చాలా చక్కగా అయిపోద్ది, చాలా బాగుంటుంది. ఇళ్లకాడ అమ్ముకునే వాళ్ళకి మంచి సరైన అవకాశం. హనుమాన్ హోల్సేల్ వాళ్ళు పెట్టిన రేట్లు అండి, చాలా తగ్గింపుకు పెట్టామండి. మీరందరూ వస్తే కదా మా వ్యాపారాలు బాగా సాగేది, అందువల్ల డిస్కౌంట్ రేటు పెట్టామండి. చాలా బాగుంటుందండి. ఒకసారి మా షాపుకి రండి, మీరు నచ్చితేనే కొనండి, నచ్చకపోతే కొనొద్దు. మంచి ఐటమ్ ఇస్తాం, నెంబర్ 1 ఐటమ్ ఇస్తాం, తీసుకెళ్ళినప్పుడు అయిపోయే రకం ఇస్తాం. మా దగ్గర లైనింగ్ తాన్లు ఉంటాయండి, 32 రూపాయలు. మా దగ్గర 150 రంగులు వచ్చినాయండి, ఇప్పుడే బేలు వచ్చింది. 32 రూపాయలు మీటర్ తాన్లు తీసుకుంటే, 5 మీటర్లు తీసుకుంటే 33 రూపాయలండి. తర్వాత జాకెట్ ముక్కలు ఉంటాయి, లైనింగ్ ముక్కలు ఉంటాయి, కలంకారీ జాకెట్ ముక్కలు, డిజైన్ ముక్కలు ఉంటాయి. ఫాల్స్ 10 రూపాయలండి. మన దగ్గర అన్ని రకాలు ఉంటాయండి. ఒకసారి మా షాప్కు రండి, Guntur Vaishnavi market, shop number 90, Hanuman wholesale.
Sari అయితే ఒక్కసారి మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయండి మనకి పెట్టుబడులకి కానీ మనం శ్రావణ మాసంలో అసలు ఇట్లాంటి చీరలు అంటే ఇంత తక్కువ ప్రైస్ లో వస్తున్నాయండి. చాలా బాగున్నాయండి. అసలు కలెక్షన్ అయితే మాత్రం ఇవాళ అసలు మామూలుగా లేదండి. మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కలెక్షన్ మాత్రం ఎక్కడ మనం డిసప్పాయింట్ చేయకుండా అయితే ఉందండి.
ఇదిగోండి పైట చెంగు ఇది.
ఓకే, అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి.
బా చీర భలే ఉందండి.
మీరు బోర్డర్ కూడా చూసుకోవచ్చు. అసలు శారీ కూడా మనకి చాలా బాగుంటాయండి. ఇవి ఎవరికైనా సెట్ అయిపోయే కలర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని మనకి మెయిన్ కలర్ చార్టే ఉందండి.
బ్లౌజ్ చూడండి ఎలా బాగుందో.
బ్లౌజ్ కూడా చూసారా మీకు ఎంత కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది. మొత్తం అంతా జరీ లైన్స్ తో అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ మొత్తం సేమ్ మనకి శారీ బోర్డర్ స్టైల్ అయితే మనకి బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా తక్కువ పెట్టారండి.
చాలా తక్కువ పెట్టామండి.
అసలు
కస్టమర్స్ అందరు రావాలి కదండి, అందుకని చాలా తక్కువ పెట్టాం రేటు. మీరు అందరు రావాలని మా కోరిక.
మనకి మా మార్కెట్ లో కూడా మనకి ఎక్కడ ఎక్కడ చూసినా సరే ఇంత ప్రైజెస్ అయితే తక్కువ ఉండవండి.
నేను స్టార్టింగ్ నుండి చెప్తున్నాను, హనుమాన్ హోల్సేల్ అంటే కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. ఛాలెంజింగ్ ప్రైజెస్ ఇస్తారండి వీళ్ళ దగ్గర. మనం బయట కంపేర్ చేసుకున్న కన్నా వీళ్ళ దగ్గర ప్రైజెస్ చాలా తక్కువలో ఉంటాయండి. సో ఒక్కసారి మీరైతే షాప్ అయితే విజిట్ చేస్తే మీకు అర్థమవుతుందండి. కలెక్షన్ అయితే మాత్రం మీకు చాలా ఉంటుందండి. మన శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి షాపులన్నీ ఇప్పుడు మనకు బిజీ బిజీగా ఉంటాయండి. సో మీరు చక్కగా మీరు ఇంట్లోనే ఉండి చక్కగా పర్చేజ్ అయితే చేసుకోవచ్చండి. మీకు షాప్ విజిట్ చేసే పని లేకుండా మీకు నచ్చిన మోడల్స్, మన వీడియోలో మీకు నచ్చిన మోడల్స్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే మెన్షన్ చేసి మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చండి.
కుట్టిన లంగాలు జిగ్జాగ్ చేసి వస్తుంది, డబల్ కుట్టు వస్తుంది అనమాట అది. ఇంకా దాని గురించి డౌట్ అక్కర్లా. మీకు మేము ఇచ్చేది 88 రూపాయలండి. నాడా కూడా వస్తుందండి, బాగా సైజు క్వాలిటీ పొడవు కూడా బాగుంటుంది. నెంబర్ 1 88 రూపాయలండి. మీరు వచ్చి 120 రూపాయలు, 130 రూపాయలు అమ్ముకోవచ్చండి. డబల్ కుట్టు ఉంటుంది, జిగ్జాగ్ చేసి వస్తుంది. నెంబర్ 1 క్వాలిటీ అండి, పాపులైన్ క్వాలిటీ 88 రూపాయలు. నెంబర్ 1గా ఉంటే మా షాప్కి రండి, ఒక్కసారి మేము మా షాప్కి రండి, మీరు అన్ని చూసినాకనే కొనండి.